హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. కానీ ఈ పన్నీర్ చేయడానికి ఫ్రెష్ పాలు ఏం అక్కర్లేదండి. మీరు రెగ్యులర్గా వాడుకునే మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ ఒక్కడు ఉంటే సరిపోతుంది. అది ఎలా అంటారా, ఈ వీడియో ఫుల్ వీడియో చూసేస్తే మీకు అర్థమవుతుంది. దీనికోసము ఫ్రెష్ పాలు ఏం అక్కర్లేదు, పాలని కాగపెట్టే పని ఏం అక్కర్లేదండి. చాలా సింపుల్గా చూపించేస్తాను. చిన్న టిప్ అండి, అందరికి చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మీరు నెయ్యి కాసుకోవాలంటే పాల మీద మీగడని మీరు స్టోర్ చేసి పెట్టుకుంటారు కదా, ఆ పాల మీద మీగడని స్టోర్ చేసేసుకున్న తర్వాత మీరు మిక్సీలో వేసి వాటర్ పోసే చక్కగా మిక్సీ పట్టేస్తారు. ఈ విధంగా మిక్సీ జార్లోకి మీరు స్టోర్ చేసి పెట్టుకున్న మీగడ అలానే కాస్తంత వాటర్ పోసేసుకుని మీరు మిక్సీ పట్టేసుకుంటే దీనిలో ఉన్న వెన్నపూస మొత్తం సపరేట్ అయిపోతుంది కదా. అలానే వెన్నపూస ఎలా సపరేట్ అయిపోతుందో దాంతోపాటు ఆ వాటర్ అంటే ఆ పాలు కూడా అలానే అయిపోతాయి కదా. మీరు ఆ పాలను ఏం చేస్తారు చెప్పండి, చాలామంది పడేస్తారు కదా. కానీ మిక్సీ పట్టుకున్న ఆ పాలని అస్సలు పడేసే పని లేకుండా చక్కగా తీసుకొచ్చేసి ఒక్క పొంగు వచ్చే వరకు మంచి కాసేసుకోవాలి. ఒక్క పొంగు కంపల్సరీ రావాలి. ఒక్క పొంగు వచ్చేసేసిన తర్వాత దీనిలోకి ఒక నిమ్మ బద్ద అండి, ఒకే ఒక నిమ్మ బద్ద కాగుతున్న పాలల్లోకి మీరు పిండేశారంటే పాలు మొత్తం చక్కగా విరిగిపోతాయి. ఒక్కసారి మీరు అటు ఇటు తిప్పారంటే ఇంకా వాటర్ మొత్తం సపరేట్ అయిపోతాయి, దీనిలో ఉన్న పన్నీర్ మొత్తం సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వేడి వేడిగా ఉన్న టైంలోనే ఒక జాలి గరిటె తీసుకొని దానిలో మొత్తం మీరు జాలి కొట్టేశారంటే దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోయి పన్నీర్ మాత్రం మిగిలిపోతుంది. ఈ పన్నీర్ని గ్యాప్ ఏం లేకుండా వేడి వేడిగా ఉన్న టైంలోనే ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని దీనిలోకి చక్కగా నీట్గా ఫోల్డ్ చేసుకొని దాని మీద కొంచెం బరువు ఉన్న చిన్న రోలు పెట్టేశారంటే ఒక వన్ అవర్ లేకపోతే వన్ అవర్ లోపే కొంచెం అది గట్టిపడిపోయి చక్కగా ఒక మంచి షేప్ వస్తుంది. యాక్చువల్లీ నేను తీసుకున్నది ఆ మీగడ కొంచెం కాబట్టి అది కొంచెం వచ్చింది. మీరు కనుక ఎక్కువ స్టోర్ చేసుకుంటే ఈ పన్నీర్ కొంచెం ఎక్కువ వస్తుంది. మీరు కూడా ఈ విధంగా మీగడతో పాటు వచ్చే ఆ పాలని వేస్ట్ చేసే పని లేకుండా దాంతోపాటు పన్నీర్ చేశారంటే పన్నీర్తో పాటు నెయ్యి అయిపోతుంది, అలానే వెన్న కూడా అయిపోతుంది. కొంచెం కూడా వేస్ట్ చేయొద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.